చదువుతున్నప్పుడు ఇంట్లో వాళ్ళు తిట్టినప్పుడు, ఇంట్లో వాళ్ళు కొట్టినప్పుడు కోపం వచ్చి ఏ పార్కులోనో కూర్చుంటాం.
హ్మ్.
అక్కడ నన్ను ట్రాప్ చేయడానికి ప్రయత్నించారన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇట్లాగంటే అసంతృప్తితో చేస్తారు.
అంటే విద్యార్థి దశని స్టార్ట్ చేస్తారనుకుంటా కదా ఇది? హ్మ్. హుహు.
అప్పుడు రాడికల్స్ అని చెప్పేసి వచ్చి అంటే ఇదే మనం ఇట్లాంటిది ఎదిరించాలంటే మా నాన్న నేనేం తుపాకీతో ఎదిరిస్తానయ్యా, కొట్టింది మా నాన్న అని చెప్పాను.
అదే. అదే. హ్మ్. హ్మ్. అంటే విప్లవ భావాలుండాలి ఫస్ట్ మనలో.
ఉండాలి.
హ్మ్. ఉంటే ఆటోమేటిక్‌గా
ఉంటే అప్పుడు మీ నాన్న కూడా పెట్టుబడిదారు వర్గం అని చెప్పేవాళ్ళేమో.
<chuckles> అదే. అవును.
అది ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు నాకు తెలిసి తెలంగాణలో రేపో మాపో భారీ లొంగుబాట్లు ఉండబోతున్నాయి.
హ్మ్. లొంగుబాట్లేనా? హ్మ్.
లొంగుబాటు ఇప్పుడు ఏమవుతుందంటే ఇతర రాష్ట్రాల్లో లొంగిపోదామంటే అక్కడ ఐదర్ ఎన్కౌంటరు, ఎందుకంటే లొంగిపోతే పోలీసులకు రివార్డులు పెద్దగా రావు.
హ్మ్. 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 అది. అది. ఆ! హ్మ్.
అదే ఎన్కౌంటర్ అరెస్ట్ చేస్తే రివార్డులు వీళ్ళకి జీవితకాలం ఉద్యోగంలో ఉన్నప్పుడు ప్రోత్సాహకాలు, ప్లస్ వీళ్ళని అరెస్ట్ చేసినందుకు వచ్చే డబ్బులు వాళ్ళకి వస్తాయి.
హ్మ్. అంటే వీళ్ళ తల మీద ఇంతని ఉంటది కదా! మొన్న లడ్డా చెప్పింది.
అది వాళ్ళకి వస్తాయి పోలీసులకి.
పోలీసులకొస్తే అది వాళ్ళకే ఇచ్చేస్తామని.
అరెస్ట్ చేస్తే
ఆహా! అంటే జనజీవన స్రవంతిలో కలిసిపోతే అవి కూడా వాళ్ళకే ఇచ్చేస్తాము అన్నారు. మొన్న నడ్డా.
లొంగితే వాళ్ళ దాళ్ళకిస్తారు, దొరికితే ఆ రివార్డు పోలీసులకి వెళ్తుంది అరెస్ట్ చేస్తే.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే వీళ్ళు అరెస్ట్ చేస్తే, పట్టుకుంటే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే జరుగుతుంది ఇక్కడ,
హ్మ్. ఒకవేళ ఎన్‌కౌంటర్ చేసేస్తే?
అది కూడా పోలీసులకే వస్తాయి డబ్బులు.
పోలీసులకెళ్తే. ఇప్పుడు ఆయన మీద 50,00,000 ఎంతో ఉందట కదా!
అది ఒక హిడ్మా మీద కోటి రూపాయలు, కేంద్రం తరపున కోటి, వివిధ రాష్ట్రాల.
హిడ్మా మీద. కోటి రూపాయలుందా? హుహు.